తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Mrs Suresh గారు, మకర రాశిలోకి కుజుడు ఎంటర్ అవబోతున్నాడు కాబట్టి కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయంటారు?
నమస్కారం అండి ఉషా గారు. మనకు విశ్వంలో ఎలా అంటే నక్షత్రాలు ఫిక్స్డ్గా ఉంటాయి. 360 డిగ్రీస్లో 27 నక్షత్రాలు ఫిక్స్ అయ్యి ఉంటాయి. అవి ఒక్కొక్క నక్షత్రం మళ్ళీ 4 4 పాదాలు, టోటల్గా 108 పార్ట్లుగా చేసి ఉంటారండి. వీటిని ఏమంటే కన్వీనియంట్గా చూసి 12 రాసులుగా డివైడ్ చేసి 30 డిగ్రీస్ 30 డిగ్రీస్ 30 డిగ్రీస్గా చేసి 360 డిగ్రీలను 12 రాసులుగా డివైడ్ చేశారండి 30 డిగ్రీస్. అందులో వచ్చేటప్పటికి నక్షత్రాలు ఎప్పుడు మారు ఫిక్స్డ్గా ఉంటాయండి. కాకపోతే గ్రహాలు ఇన్నర్ ఆర్బిట్లో మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఒక్కొక్క గ్రహం వచ్చేటప్పటికి ఒక్కొక్క రాశికి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రాశిలోను వేరే రాశికి కూడా చాలా దాని మీద ప్రభావం చూపిస్తూ ఉంటుందన్నమాట. ఆ ప్రభావం మన మనుషుల మీదను మనకున్న సరౌండింగ్స్ మీద కూడాను చాలా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేప్పటికి మనకి గురు మంగళుడు వచ్చేటప్పటికి ఏ విధమైన పోర్ట్ఫోలియో, మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క పోర్ట్ఫోలియో ఒక జాబ్ డిస్క్రిప్షన్ ఉన్నట్టు ఈ నవగ్రహాలు కూడా ఒక్కొక్క జాబ్ డిస్క్రిప్షన్ ఒక్కొక్క పోర్ట్ఫోలియో వాళ్ళు ఒక డిపార్ట్మెంట్ని మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ఈ మంగళుడు వచ్చేటప్పటికి వాళ్ళకి ఎలాంటి కారకత్వాలను కలిగి ఉంటారు, ఎలాంటి లక్షణాలు, ఎలాంటి జాబ్ డిస్క్రిప్షన్ వాళ్ళు కలిగి ఉంటారని చూద్దాం అనమాట. వాళ్ళకి వచ్చేటప్పటికి మన మహర్షులు ఏం చెప్పారంటే సత్వ భూప్రాకార రోగవ్రణ సాహస శస్త్ర అగ్ని సందర్శక మానోత్పాటన జ్ఞాన భాతృకారక కుజ అని చెప్పేసి ఒక శ్లోకంలో చెప్తా, ఒక సూత్రంలో చెప్తామన్నమాట. దాన్ని మీకు మంగళుడు ఎలాంటి వాటికి రిప్రజెంటేషన్ చేస్తూ ఉంటారంటే సత్వగుణానికి, మనకున్న సత్వాన్ని, స్టామినాని, బలాన్ని రిప్రజెంటేషన్ చేస్తాడు. భూమిని, రియల్ ఎస్టేట్కి సంబంధించిన భూమిని, ప్రాకారం అంటే హద్దులు, వాటికి సంబంధించి, రోగాలకు సంబంధించి, గాయాలకు సంబంధించి, సాహసానికి సంబంధించి, శస్త్రాలు మన వాడే వెపన్స్ ఏమైనా ఉన్నా కానీ అగ్నికి సంబంధించి, కీర్తి ప్రజలకు సంబంధించి, చెడును బయటకు కొట్టాలకు కావాల్సిన కెపాసిటీని, తర్వాత జ్ఞానాన్ని, అన్నదమ్ముల్ని, వీటికి సంబంధించిన కారకులు మాత్రం మనకి కుజుడి గురించి చూపిస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు వీళ్ళు కుంభరాశిలో ఉండటం వల్ల మనకి ఎలాంటి ప్రభావం అంటే చూద్దాం. ఫస్ట్ కుంభరాశి అని వాళ్ళకి చూద్దాం. కుంభరాశి వాళ్ళకి ధనిష్ట 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, తర్వాత పూర్వభద్ర 1 2 3 పాదాలు, ఈ పాదాల నక్షత్రం కలిగిన వాళ్ళు కూడా కుంభరాశి. ఇది కాకుండా పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే గు, గే, గో, సా, సి, సు, సే, షో, the ఈ అక్షరాలు మోరార్లా సి సౌండ్తో ఉన్న పేర్లు కూడా మనకి కుంభరాశి కింద వస్తాయని చెప్పుకోవాలన్నమాట.
సో the
తర్వాత వీళ్ళు చాలా పండిత్వం కలిగి చాలా విద్వాంసులుగా ఉంటారండి. తర్వాత వీళ్ళకి సంచారం వచ్చేటప్పుడు కుంభరాశికి 12th హౌస్లో ఎఫెక్ట్ అయిందనమాట. ఈ 12th house ఎలా ఉంటుందంటేనండి, మన ప్రాచీన గ్రంథాల్లో వాటి గురించి ఏం చెప్పారంటేనండి, 12th హౌస్లో కుంభరాశి 12th హౌస్లో కనుక కుజుడు కనుక ఉంటే ఎలాంటి ప్రభావం ఉంటుందంటే ప్రవాసం, అంటే ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. తర్వాత వ్యాధి పీడం, అనవసరంగా ఏదో ఒక రోగం వచ్చేసి ఇబ్బంది పడిపోతుంటారు. బంధు వైరం ధనక్షయం, బంధువులతో గొడవలు, డబ్బు అనవసరంగా పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి దేహ పీడ, తర్వాత ఏదో ఒక విధంగా మనకి ఫిజికల్గా బాడీ పెయిన్స్ అవన్నీ ఉంటాయి. సంచారం అనవసరంగా ఇటు అటు ట్రావెల్ తిరుగుతూ ఉంటారు అనమాట. ఇవన్నీ కనుక 12వ హౌస్లో కనుక ఉంటే ఇవి ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇవి ఇంకా మూర్తి వచ్చి లోహమూర్తి అంటామంటే ఐరన్ మోస్ట్లీ అన్ఫేవరబుల్ అని మనం చెప్పుకోవాలన్నమాట. ఇంకొంచెం డీటెయిల్డ్గా కనుక చూసుకుంటే వీళ్ళకి థర్డ్ హౌస్ కనుక ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళకి short travels, siblings, communication related ప్రాబ్లమ్స్లో ఈ విషయాల్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇది కాకుండా 10th హౌస్లో కూడా వీళ్ళకి రిప్రజెంటేషన్ చేస్తుంది కాబట్టి వాళ్ళకి పేరు, ప్రఖ్యాతులు, ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది. అదే కాక ఇది సంచారం 12వ ఇంట్లో జరుగుతాం వల్ల వాళ్ళకి ఏంటంటే expenditures, foreign travels, health related, hospitalizations, spiritual మ్యాటర్స్లో ఈ మ్యాటర్స్లో దీని ప్రభావం ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ మనం కనుక కెరియర్ కనుక చూసుకుంటే ఎలా ఉంటుంది అంటే అనవసరమైన షిఫ్ట్స్ ఉంటాయి అనమాట. అంటే ఒడిదుడుకులు ఎక్కువగా ఉండే టైంలో అని చెప్పుకోవాలన్నమాట. సీనియర్స్తో కానివ్వండి, తర్వాత జూనియర్స్తో కానివ్వండి, అప్పటిదాకా ఉన్న పొజిషన్ వేరు వాళ్ళు ఒక యాటిట్యూడ్ని చూపిస్తూ ఉంటారన్నమాట. దాన్ని మీరు డైజెస్ట్ చేసేసుకోవాలి, అర్థం చేసుకొని మూవ్ అవ్వాలన్నమాట. అది ఒక ప్రాబ్లం. రెండోది వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఈ టైంలో కనుక వీళ్ళకి ప్రొఫెషనల్ రెస్పాన్సిబిలిటీ కనుక ఎక్స్ట్రా కేర్ఫుల్గా చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ వీళ్ళకి ఉంది. ఎందుకంటే షిఫ్ట్ అటు ఇటు చేంజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి. సో మ్యాక్సిమం వీళ్ళు ఉన్న ప్రొఫెషన్ మీద నుంచి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ వెళ్ళిపోతే దీర్ఘకాలంలో చాలా లాభం ఉంటుంది. ఇప్పుడు ఏదేదో అనుకున్నారు వాళ్ళు ఏదన్నారు దాన్ని బట్టి కాకుండా కొంచెం దీర్ఘకాలికంగా పేషెన్సీగా వర్క్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట. తర్వాత ఎక్కడికైనా కానీ వీళ్ళకి ఇంటర్నేషనల్ ట్రావెల్స్ కానివ్వండి, వేరే ట్రావెల్స్ వచ్చినా కానీ ఇది మంచిది అని మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా అయితే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటిని ఎన్కాష్ చేసుకొని ఒక మంచి ప్లానింగ్తో వెళ్తే బాగుంటుంది అనమాట. ఫైనాన్షియల్ కనుక మనం చూసుకుంటే డిసిప్లిన్ చాలా ఎక్కువ, ఎందుకంటే ధనక్షయం అని చెప్పారు కాబట్టి ఎలా పడితే అలా చేస్తే అయ్యకుండా ఉండదు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వాళ్ళకి చాలా అన్నోయింగ్లీ మిస్టేకులు చేసే అవకాశం ఉంది కాబట్టి కేర్ఫుల్గా ప్లాన్ చేసుకోవాలి. ఇంకొక సెన్స్లో ధనాన్ని బయటకు తీయకుండా ఉంటేనే సరే, ధనం రిలేటెడ్ మ్యాటర్స్ ఏమైనా ఉంటే పోస్ట్పోన్ చేసుకుంటే ఇంకా మంచిది అని చెప్తాం అనమాట. ఫైనాన్షియల్ సంబంధించి చాలా స్ట్రాటజీగా ఉండాలని చెప్పుకున్న పర్సనల్ ఫ్రంట్లో ఎలా ఉందంటే గొడవలు అయ్యే అవకాశం ఉంది. మనం బంధువులతో వైరం వచ్చే విధంగా ఉంది కాబట్టి ఇంట్లో వాళ్ళతో గొడవలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా కామ్గా ఉండాల్సిన టైం అని చెప్పాలండి. తర్వాత ఇవి కాకుండా ఇంకేముంది మనం కనుక చెప్పుకుంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఎలాంటి డెసిషన్ తీసుకోవద్దు. ఓకే, సడన్గా ఏదో వచ్చేసింది, ఒక ఫాస్ట్గా డెసిషన్ తీసుకునే సిచ్యువేషన్ కాదు, ఆలోచించి ఒకటికి రెండు సార్లు డెసిషన్ తీసుకోవాలి. హెల్త్ వైజ్గా ఎనర్జీ చాలా పాజిటివ్గా ఉంటుంది, కానీ అదేవిధంగా దేహ పీడామని ఉంది కాబట్టి వాళ్ళకి అనవసరమైన టెన్షన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ ఉన్న ఎనర్జీని సద్వినియోగం చేసుకోవడానికి కొంచెం యోగా, మెడిటేషన్ యూజ్ చేస్తే బాగుంటుందండి. ఇవి ఓవరాల్గా బ్రాడ్గా మనకి వీళ్ళకి వచ్చేటప్పుడు. బట్ మనం ఏం చెప్తానంటే కొంచెం ఈ టైంలో వాళ్ళు వెయిట్ చేసి ముందుకెళ్తే బాగుంటుంది, రేదర్ దెన్ డెసిషన్ తీసుకునే కంటే. ఏదన్నా వచ్చినా కానీ పర్సనల్ రిలేషన్షిప్, ఆఫీస్లో ఎవరైనా ఏదైనా మాట్లాడినా కానీ పట్టించుకోకుండా ఉండి దాన్ని అవాయిడ్ చేసి వాళ్ళకి రియాక్ట్ అవ్వకుండా ఉంటే చాలా బాగుంటుంది. వీళ్ళకి దుర్గా సప్తశ్లోకి అని ఉంటుందండి. అది చాంట్ చేసుకుంటూ ఉంటే మెంటల్గా చాలా బాగుంటుంది. ఎందుకంటే అనవసరమైన బ్లేమింగ్స్ ఇవి రాకుండా ఉంటుందన్నమాట. అమ్మ కాపాడుతూ ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి మనకి క్లుప్తంగా కుంభరాశి వారికి.
సో ఒకవేళ కుంభరాశి వాళ్ళు కనుక ఈ 28 డేస్ 38 డేస్కి సంబంధించి ఒకసారి జాతకరీత్యా పర్సనల్గా మీట్ అవ్వాలి అనుకున్నా ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, పాటించాల్సిన రెమెడీ ఏంటి, అండ్ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా టైంని బట్టి కూడా కొంత మారే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా బిజినెస్లోకి వెళ్ళాలి అనుకున్నా ఒకసారి ఇంటరాక్ట్ అవ్వాలి మీతో అనుకుంటూ ఉంటారు సలహాల కోసం. అలా మనం అపాయింట్మెంట్ త్రూ వాళ్ళని తీసుకునే అవకాశం ఉంటుందా? అండ్ దాంతోపాటు మనం ఒక క్లాస్ కూడా డిజైన్ చేసాం కాబట్టి ఆఫ్లైన్ త్రూ ప్రతి ఒక్కరు దాన్ని తీసుకోవచ్చు అని చెప్తూ ఉన్నాము. ప్రతి ఒక్క ఇంట్లో ఆస్ట్రాలజర్ ఉండాలని మీరు చెప్తూ ఉన్నారు. సో ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో ఫస్ట్ థింగ్ అండి, ఇది మనకి మహర్షి ఇచ్చిన గొప్ప జ్ఞానం అండి. ఓకే, ఇది పరాశర మహర్షి నుంచి, సనకాదుల మహర్షి నుంచి, పరాశర మహర్షి నుంచి మనకి ఎప్పటి నుంచో వస్తూ ఉందన్నమాట. అంతా ఒక మనిషికి గొప్పగా ఎదగటానికి కావాల్సిన విధానాలు అన్నీ వాళ్ళు రాసి పెట్టేశారండి. ఏ టైంలో ఏ ప్రాబ్లం మనకి జస్ట్ దాన్ని కనెక్ట్ అయ్యేసేసి అర్థం చేసుకొని వాటిని ఫాలో అవుతే మనకి 50-60% అసలు ప్రాబ్లమ్సే ఉండవండి. జస్ట్ మనం తెలుసుకొని అవేర్నెస్గా ఉండాలన్నమాట, ఈ టైంలో ఇది వస్తుంది అనేది. అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ నాలెడ్జ్ మనకి ఎటు స్కూళ్ళల్లో కరికులంగా ఉండదు కాబట్టి ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజరు, ఒక వేదిక వాస్తు పండిట్ కంపల్సరీ ఉండి తీరాలని కాబట్టి వాళ్ళకి అవసరంగా ఒక ఆథెంటిక్ సోర్స్ నుంచి ఒక కోర్సు డిజైన్ చేసామండి. చాలా సింపుల్గా ఉంటుంది ఆ కోర్సు, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అది కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కనుక మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక మనకి కనెక్ట్ అయితే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చు. రెండోది వచ్చేప్పటికి ఇండివిజువల్గా ఉండే జాతకం డిఫరెంట్గా ఉంటుంది. అందులో మనం చాలా ఫ్యాక్టర్స్ని, వాళ్ళకున్న రాజయోగాల్ని, తర్వాత వాళ్ళకున్న దశాభుక్తిని, ఆ తర్వాత వాళ్ళకి వర్ష ఫలమని వాళ్ళ బర్త్డే టు బర్త్డే ఇవన్నీ కూడా మనం కన్సిడరేషన్ చేసి వాళ్ళకి మనం చాలా హెల్ప్ చేయొచ్చు. నేను చాలా రిపీటెడ్గా చెప్తూ ఉంటాను. మనకి విజయవాడ నుంచి ఒక లేడీ ఫోన్ చేశారు, వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నాం అండ్ లో వాయిస్తో మాట్లాడుతూ ఉన్నారు. కానీ 9th day మళ్ళీ సేమ్ వాళ్ళే నాకు ఫోన్ చేసి ఏమంటే బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసుకోవాలనుకుంటున్నామండి, మాకు హెల్ప్ చేయండి. ఇలాంటి ఇన్సిడెంట్స్ నాకు చాలా జరుగుతూ ఉంటాయి. ఒక అమెరికా నుంచి ఫోన్ చేస్తూ ఉంటారు, మిడిల్ ఈస్ట్ నుంచి ఫోన్ చేస్తూ ఉంటారు. సో ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తూ ఉంటారు అనమాట. ఈ విధంగా మనకి ఎందుకు ఆ టైప్ సిచ్యువేషన్ వచ్చింది అనేది మనకి ఆస్ట్రాలజికల్ పరంగా డయాగ్నోస్ చేసి వాళ్ళకి ఒక గైడెన్స్ ఇవ్వచ్చు. సో అలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు కూడా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక మనకి కనెక్ట్ అయితే మనం వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు అండి. ఉషా గారు,
తప్పకుండా sir, thank you sir, thank you so much.
Thank you Usha గారు.
సో విన్నారు కదా సురేష్ గారు చెప్పినట్టుగా ఎవరైనా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకున్నా లేదా కోర్స్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకున్నా మీరు కనుక కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి మీకు పూర్తి వివరాలు అందజేస్తారు. Thank you.